మోడైతురా.
ఏ నేను
చిన్ననాడు నరసింహుడు ముక్కలు నాడే వీడని నాడు వీడు నేటికెందుకు వచ్చినాడు?
చిన్ననాడు నరసింహుడు ముక్కలు నాడే వీడు నేటికి ఎందుకు వచ్చినాడు?
చిన్ననాడు నరసింహుడు ముక్కలు నాడే వీడని నాడు వీడు నేటికెందుకు వచ్చినాడు?
చిన్ననాడు నరసింహుడు ముక్కలు నాడే వీడు నేటికి ఎందుకు వచ్చినాడు?
వల్ల సింగలరా ఒక నాటికైనా ఇల్లారా,
అలరా సింగలరా ఒక నాటికైనా వెళ్ళారా?
ఓ నాటికైనా, ఓ గంటకైనా, ఓ నిమిషమైనా, ఓ పూటకైనా, ఓ సెకండ్ కూడా అల్లపు.
అలరా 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 అలరా. మామ కొంత వస్తాయి.
మామ చిన్ననాడు నరసింహుడు ముక్కని నాడే వీడన్నాడు.
అరే నేను చెప్తా, ఇక నువ్వు మళ్ళీ అయిపోకు. నువ్వు ఒక్క పని పెట్టినాడే కదా నాకు మాట. ఏయ్ అట్లా జరాబే నీ ముఖంలో యా దొర్ర పెడకట్టలే అట్లా తింటావురా.
ఎటో పెడుతుండు మూతి పంది మూతి లెక్క.
చిన్ననాడే శివుడి ముక్కు అని చెప్పి ఇడిచిపెట్టిపోయిన మాట. ఇవాళ నీకు ఆడింద్ర ముఖము గిట్ల
అంతేనా? ఏయ్ హంసట్లాగే కలమరాలే లేపుకపోనచ్చినారే నేను చూసుకోపోనచ్చినారే.
కానీ ఎట్లా ఆయన లేపుకపోనచ్చినారే, నేను చూసుకోపోనచ్చినానే.
లేపుకపోనచ్చినారే నేను చూసుకోపోనచ్చినారే.
ఆ బుర్రెట్ల బురకలాయన లేపుకపోనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
చూసుకోపోనచ్చినారే నేను లేపుకపోనచ్చినారే.
కలుపుకోనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
ఒరి అలవే సింగలవే ఒక నాటికైనా అలవే,
అల్లవే సింగలే నాడికైనా అల్లావే.
నాటికైనా పూటకైనా ఒక గంటకైనా ఒక గడియకైనా ఒక second.
అల్లవే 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 అల్లవే.
I love you.
Second I love you.
బిడ్డ.
మామ
కాగెట్ల మీద కబ్జాలు అని, భూమి మీద బురకరాలు అని చూసుకోమని వచ్చినట ఈ ముఖానికి, ఈ
ఈ ముఖానికి,
నేను పంది మూతి మొగ
ముఖానికి, ఈ అందానికి,
ఈ బొట్టని ముఖానికి
అయితే ఏమైంది మంచిగా ఉన్నది.
ముఖానికి నన్ను దాటిపోతాడు
మామ అప్పు తప్పు చేసి ఎంగడ కొట్టితే, అప్పు తప్పు చేసి ఎంగడ కొట్టితే, అప్పు తప్పు చేసి ఎంగడ కొట్టితే గుండెలు లేవని గుద్ద గుద్ద వీరిని రందానికి, ఈ పొట్ట రందానికి, ఈ తొర్రగా రందానికి, ఈ బుర్రగా రందానికి అట్లా సింగలరా ఒక నాటికైనా ఇల్లారా,
అప్పుడప్పుడు అంగడ కొట్టితే, అప్పుడప్పుడు అంగడ కొట్టితే, అలరా సింగలరా నాడిగైనా ఇల్లారా.
ఓ నాటికైనా, ఓ గంటకైనా, ఓ గడియకైనా, ఓ నిమిషమైనా, ఒక సెకండ్ కూడా అల్లపో.
అలరా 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 అలరా. నీ భక్తుల మనవాడ
చిన్నాడ. అరే అప్పు సప్పు చేసి అంకట పంపితే గుండీలు ఏమని గుద్ద గుద్ద వచ్చినాడ నీ ముఖానికి. ఏమైనా రీతి ఉన్నా అదిరా?
కాండ పెట్టుకుని ఉంటుంది.
ఆకాకి నీకాకి చేసి అంగి పంపించింది. అదే గుండి ఓ గుట్టచ్చు, గుండికి పైసలు అనొచ్చు లేకపోవచ్చు. గదిరే సంసారమే, శృతి వేసే సంసారం అని ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి.
ఈరోజు ఉండొచ్చు లేకపోవచ్చు అని చెప్పి గుద్ద గుద్ద తావురా నువ్వు.
అవురా అంగి కుట్టించిన లంజానికి సిగ్గు లేదురా గుండెలు పెట్టిస్తాని.
అరే పైసలు తక్కువ మన పైసలు
పైసలు తక్కువ ఉంటే నన్ను అడగనుండే 300 మంది నమ్మైనా పైసలు ఎత్తుండి.
300 మందిని అంత వండుకుంటారా ఈ ఆ పాలెం లోపల? అంత కొడితే 300 మంది కూడా రాలేదు.
300 మంది కాదురా, 300 పందులా.
పందులా
300 పందులా?
అవు.
అరే 600 పందులకి 300 అమ్మినా కానీ నువ్వు గుట్టిస్తాంటివి.
అరే అవు. మరి నేను తెప్ప పైసలు.
ఈ పందులకు పందులు
ఏయ్ వంక తాడికాళ్ళు వాడికనందు, వంక తాడికాళ్ళు వాడికనందులో, వంక తాడికాళ్ళు వాడికనందు అని మీద నిల్లగా నేను తెచ్చి పెట్టంగా ఏక ఇది పూగురేగ బలి.
ఒకదాడి గల అరగనందును, ఒకదాడి గల అరగనందును. అలవే.
అల్లవే అల్లవే
అలవేసి నాటికైనా, ఓ గంటకైనా, ఓ గడియకైనా, ఒక సెకండే
అల్లవే అల్లవే సెకండ్ అటాళ్ళు ఒక సెకండ్.
చూసుకుందాం దా.
బిడ్డ
ఏయ్,
బిడ్డ
మామ
తాడికల్లు వాలిగా నందుడు ఎన్ని విధములు తెచ్చి పెట్టంగా ఏ కురగ తిని పక్క బలిసి అలా అంటుంది.
వాడంటున్నా, నువ్వు అంటున్నావే, నీ ఊపు చూస్తే నువ్వే అన్నాడు కొడుతు
ఆడన్నాడు. ఏ నేను అంటున్నా బిడ్డ, అంటున్నా కోడలా, నేను అంటున్నా.
అన్నేవా? సరే అన్ను మామా.
ఏ అట్లా
కోడలు మంచిగా ఊరు.
నా ముంగట్టే నువ్వు కోడలు అనుకున్నా.
నీ పిల్లలు నీకు కలిపోతారా రే?
ఆ గట్ల మరి గట్ల.
మామా
నీ మొగన్ని కలిపితే నీకేం బాగానే అర్థం కాదు.
మామా
ఇంకో ఛాన్స్ ఇస్తా మీకు, ఇస్తా అంటే ఇస్తా.
మామా సరే ఏమంటున్నాడు?
కొట్టురి, మిమ్మల్ని కొట్టినా కానీ దెబ్బలు పడ్డా కానీ మిమ్మల్ని కలిపిపోయే బాధ్యత నాది.
ఏమంటాడు? అది మంచి గుణం.
కానీ ఇడగొట్టు కానీ నాతోని కాదు, కలుపుతా.
సరే మామ, గీడి ముఖానికి
దాని ముఖానికి
అడుగు.
గీడు కైకిలంబడి వేసి గంజి మెతుకులు పోతే, కైకిలంబడి వేసి గంజి మెతుకులు పోతే,
కైకిల మీద గంజలు ఎత్తుకోతే కైకిల మీద గంజలు ఎత్తుకోతే
కైకిలంబడి వేసి గంజి మెతుకులు పోతే సప్పాడి గంజని తన తన్న తిని వీని వీని ఈ పొల్లగా ఈ గుంజిగా ఈ పొట్టు అనరా సింగలరా ఒక నాటికైనా ఇల్లారా, ఈ ఉల్లుడు మంచిగా నాటికైనా ఓ గంటకైనా ఓ నిమిషమైనా ఓ సెకండ్ అయినా.
అందరికి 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 పట్టకూడదు. అలరా సింగలరా నాటికైనా ఇల్లారా అల్లరా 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 అల్లరా. ఏ తలవాడు కాదు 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 కాదు.
ఏందనుకున్నావు?
ఏమిరా పొట్టోడా?
అరే అరే పొట్టోడు కాదు నువ్వు.
అరే
పొట్టోడు కానీ గట్టిగుండు, పొట్టోడు గట్టిగుండు
పొట్టోడు పుట్టాడు బుద్ధులు. బిడ్డ నీ బుద్ధి మంచిదే, నీ గుణం మంచిదే, నువ్వు మంచిదే బిడ్డ.
గట్టిగుండు.
నీ పెళ్ళాం నీకు దొరికితే నీకు బాధ ఏం లేదు బిడ్డ.
ఏయ్ తట్టించి దవ్వెలు గుల్లిచ్చి మాడాడు, తట్టించి దవ్వాడు గుల్లిచ్చి మాడాడు, తట్టించి దవ్వాడు గుల్లిచ్చి మన్నాడు.
కటకు తమ్ముడు గుల్ల కుమారుడు, కటకు తమ్ముడు గుల్ల కుమారుడు.
అన్ని నేను తెచ్చి పెట్టాక ఏకదిరి పుక్కు దాకా
అలవే సింగలవే ఓ నాటికైనా అలవే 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 అలవే.
నాటికైనా నాటికైనా ఓ గంటకైనా ఓ సెకండ్ అయినా ఓ నిమిషమైనా ఒక్క నిమిషమే.
మామ ఏమంటాడేమో వాడు?
రామ రామ ఎంత చెప్పి చెప్పి చెప్పి
I love you.
తట్టాకు తవ్వాడు గుల్లాకు మానాడు.
అన్ని విధములా నేను తెచ్చి పెట్టాను.
ఇన్ని విధములు తెచ్చిపెట్టంగా అని ఏమో అంటుండు. కానీ అవి నేను అసలు మాటలు బూతు మాటలు నాకు రావు.
దీని మొగ్గానికి తట్టలాలి అంట. ఆ బర్రె ఎటు పెట్టాలంటే గట్టి పెడితే తాగి అతను ముండకొడుకు.
ఇటు కట్టుకుంటే అడిగే
తీటుంటే అల్లుకోవాలి, లేకుంటే లేదు.
గుల్బారం తాగుతాడు, ఎల్లంకలం అంటాడు. వాడు తట్టరాలి ముఖానికి
ఊరా
గుల్పరం తాగుతా గుద్దెలు కదమంట.
నీ ముఖం.
పిల్ల ఏమన్నా కానీ
దీని మొగ్గానికి ఏం లేదురా సింగ వెళ్ళిపోవురా, వెళ్ళిపోవురా సింగ పారిపోవురా,
ఏమి లేవురా పింగ వెళ్ళిపోవురా వెళ్ళిపోవురా పింగ పారిపోవురా.
ఎందుకంటే సింగ ఎలవచ్చువా,
ఏరవత్తవే పింగ ఏరవత్తవే
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా,
వెళ్ళిపోవురా పింగ పారిపోవురా.
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా.
ఏమి లేవురా పింగ వెళ్ళిపోవురా.
మామ వానికి ఏం లేదు, ఆవ కింద తవ్వులేదు వాడికి.
మామ
లేదు.
ఏం లేదా?
చూసుకో.
పేరు లేదు.
ఏం లేదా?
చూసుకో, మంచిగా చూసుకో.
లేదు, చేసుకున్న పెళ్ళాం లేదు.
ఉంచుకున్న లంజనాన్ని ఉన్నదా?
ఉంచుకున్న, అరే ఉంచుకున్న పెళ్ళాం ఆడుందో అది ఈ రాజ్యం లేదు.
ఏయ్.
ఈ నా పిల్లం కాకపోతే వాని పిల్లం అనుకున్న జరా నేను చూసుకుంటా.
నీ అయితే నీ ఏమేమి ఉన్నాయో నువ్వు పెట్టిన వస్తుంది.
నేను అడుగుతాను, నేను అడుగుతాను, బంధువు జరుగు.
కాలు.
ఏయ్, కాలుకున్న కత్తి మధ్య ఓడి పెట్టినే, సింగి ఓడి పెట్టనే.
ఏ కాలుకున్న కథ బట్టి ఓడి పెట్టనే, సింగి వాడు పెట్టనే.
కాలుకున్న కత్తి మధ్య ఓడి పెట్టనే, సింగి ఓడి పెట్టనే.
మైక్ మంచి పట్టుకో. కాలుకున్న కథ బట్టి ఓడి పెట్టనే, సింగి వాడు పెట్టనే.
అరే కాలుకున్న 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 కత్తి మధ్య ఓడి పెట్టనే, సింగి ఓడి పెట్టనే.
కంచబట్టే కంచబట్టే కంచబట్టే. కాలుకున్న కథ బట్టి ఓడి పెట్టనే, సింగి వాడు పెట్టనే.
వాడు పెట్టినా సింగి వీడు పెట్టినా,
వాడు పెట్టినా సింగి వీడు పెట్టినా,
నేను పెట్టినా సింగి నాదే పేరు.
నేను పెట్టినా సింగి నా చెప్పారు.
ఏ చిన్నే సులే
బిడ్డ కాలుకున్న కంచం అంటే నేనే పెట్టాను, నాదే పేరు అంటుండు.
ఎర్ర. అబ్బా
మన ముఖానికి నన్ను పెట్టాను ముఖమేనా?
పెట్టిండే మరి.
కాలు కూడా కంచి మరి పెట్టినా.
మధ్యలో పైసలు ఉన్నాయా?
పంచారి వాడు వెళ్ళారే, పంచారి వాడు వెళ్ళారే.
తొందర ఇవాళల్లా నేను తొందర ఇవాళల్లా నేను సత్యముతో ఎరగా చెప్తే, సత్యముతో ఎరగా చెప్తే
ఆ సత్యముతో ఎరగా చెప్తే, ఆ సత్యముతో ఎరగా చెప్తే, ఎరగబెట్టిరి సింగ మట్టలు పెట్టిర్రా,
లంచం పెట్టేరా సింగా మట్టెలు పెట్టేరా,
ఎరగబెట్టిరి సింగ మట్టలు పెట్టిరి.
ఎరగ పెట్టేరే సింగా ఎరగ పెట్టేరే,
అయ్యో ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా,
ఏమి లేదురా సింగా పారిపోవురా,
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
ఏమి లేదురా సింగా పారిపోవురా.
మామ
అరే ఎటును నావే ఇది అక్కడ కాదు, ఇక్కడ నీకు చెప్పాలి.
అడుగులేదు మైకు నాకు చెప్పాలి.
కంసని వాళ్ళలో ఎరక చెప్తే కంసని బాబోజీ మెచ్చి పెట్టిరాట. నీ ముఖానికి ఈ సోడ బాటలు కదా తప్ప ఇతను ఏమి కాదు.
అరే ఉన్నది
అరే రాగురా నీ ముఖానికి నీ గుండు.
అది ఉన్నది. అరే ఏం లేదా గుద్దదాలుగా వచ్చిన. ఏయ్ కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే, సింగి ఓడి తెచ్చనే.
కట్టుకున్న కాయతీర ఓడిపెట్టే సింగి ఓడి పెట్టనే,
కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే, సింగి ఓడి తెచ్చనే.
కట్టుకున్న కాయతీర ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఓడి కట్టుకున్నా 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 కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే, సింగి ఓడి తెచ్చనే.
కాయతీరే కాయతీరే కట్టుకున్న కాయతీర ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
వీడు పెట్టినా సింగి వాడు పెట్టినా, నేను పెట్టినా సింగి నాదే పేరు.
నేను పెట్టినా సింగి నా పేరు.
వసులే నా కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే.
ఇగో నేను నీకేస్తున్నా బిడ్డ.
అరే అది నువ్వు గుద్ద వల్ల అయినా అది నాకు లేకపోతే మీ మీద కొట్టపోతారా?
నేను పోసి నేను సాత్తేనే ఇవాళ సొడ దొరికింది. ఈసారి ఆడకెళ్ళి దొరుకురా?
అంతే అంతే.
నేను పెంచి పెద్ద చేస్తేనే ఈ సొడ దొరుకు.
మామ వాటిలో ముచ్చ అవసరం వాడేమంటాడు
బిడ్డ నీ కట్టుకున్న కాయ చీరే ఈ చీర వాడు పెట్టినాడు వాని ముఖానికి.
దీని మగానికి చాలా వాడాలని నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా,
నీ వాని ముఖంలో
సలే వడల నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా,
చాలా వాడాలని నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా,
చాలా వడల నేను ఎరగ పెట్టినా సింగ ఎరగ చెప్పినా,
ఎరగ
ఎరగ పెట్టరే సింగ తెచ్చి పెట్టరే,
ఎరగ
ఎరగ పెట్టరే సింగ తెచ్చి పెట్టరే.
ఏమి లేదు సింగ ఎల్లిపోవురా,
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా,
ఎల్లిపోవురా సింగ పారిపోవురా,
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా,
ఎందుకంటే సింగ వేరవతి
నేను వద్దులే సింగ పారవద్దు.
మామ.
అబ్బా మామ గోలు వస్తుంది ఇలా మామ
కొడక చాలా వాళ్ళ ఎరక చెప్తే నా బిడ్డ
కొడుక.
కోడలు
నా కొడలు.
అబ్బా
అరే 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 కోడలైనా ఒకటే బిడ్డ అయినా ఒకటేరా.
అల్లిబిల్లి నువ్వైతున్నారు, నన్ను చెప్తావురా నువ్వు కోడలు బిడ్డ అంటున్నావు.
అబ్బా
అంతే అంతే.
కొడుకు లేనంతసేపు బిడ్డనే ఒక విసుకున్నా, కొడుకు వచ్చినాక ఇప్పుడు కోడలైంది.
అయితే చాలా వాడలేక చెప్తే చాలా మెచ్చి పెట్టిరా.
చాలా
అది కాకపోతే పెద్ద కురుమ ముసలి పెద్ద మళ్ళీ మంచిగా ఉంటే
ముసలే
పెద్ద గురువు మళ్ళీ పెద్ద మనిషి మళ్ళీ మెచ్చిపెట్టిండు.
అరే
చేతి గుర్తుకే మన ఓటు.
కాయిస్తే కావాలా,
పెద్ద పెద్ద
కాయిస్తే కావాలా
ఏట అడుగు, ఇగో అడుగు పెట్టిండు.
అరే పెద్ద కుర్ర మల్లిగా పూగు వాళ్ళ తెంగుతా పొద్దుగాల నుంచి పులిపాటలు తాగినవు.
పెదగురుమా.
ఆతను నువ్వు వచ్చుకోలేవు, నేనెట్లా ఆడట్లా.
అత్తడు ఒక్కసారి తిరగదు ఇట్లా అంటే ఆడే పోతాడు. ఏం లేదా?
అబ్బాయి
ఏం లేదా?
నడుము వస్తా.
ఏయ్ తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
ఏ తొడుకునే డబ్బురే
ఓరి తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
తొడుకునే డబ్బురే వాడు పెట్టనే సింగ వాడు పెట్టనే డోబ్రేగే డోబ్రేగే డోబ్రేగే
ఓడి తొడుక్కున్నా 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 తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
తొడుకునే డబ్బురే వాడు పెట్టనే సింగ వాడు పెట్టనే
నేను పెట్టినా సింగు నాయే పేరు,
నేను పెట్టినా సింగ నా చెప్పారు,
నేను పెట్టినా సింగు నాయే పేరు.
నేను పెట్టినా సింగ నా చెప్పారు.
అరే ఇద్దరు దున్నపోతులలో నేను పట్టుకున్నా, నా మీ కురికెత్తున్నారు చూసుకుని అందరు.
తొరుకున్న డోపురాకి నేను పెట్టిన నాదే పేరు అంటుడు.
దీని ముఖానికి ఈ కనుగొనకొచ్చే
ఆయన ముఖానికి డైపురా.
అరే ఏదన్నా విషయం
ఏ
మామా
కుదురుగా రాయి దండం పడు, నువ్వు కూర్చో. ఇగో ఇగో
మామా
ఈ
ఏమంటా ఇగో ఏదన్నా ఉపాయం చేసి నా పిల్ల నాకు తొలి.
నాకొక్క గుల్బారం మాట
మామా వాడు నాకు అవసరం లేదు
రివర్సెస్ అయితే సరిపోయారా?
నేను చెప్తా చెప్తా.
మామా, వాడు మనకు అవసరం లేదు. ఒకటి వాడు ఏమంటారు?
ఏం లేదు బిడ్డ, తొరుకున్న టోపరైతే నీవి కాదు నీకు లేదంటున్నాడు.
తొడుకుంటే బ్రేక్
దొరుకున్నా
టోపరైకే వారి వాళ్ళు చెప్తే వారి తెచ్చిపెట్టలేరు.
మామా మీరే వాడాల నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా,
మీరే
మీరే వాడాల నేను ఎరగ చెప్పినా, మీరు ఎరగ చెప్పినా
మీరే
గుట్టి
కొట్టేచ్చరే
ఎరగ తిరిగి గుట్టి
మెరగ కొట్టేచ్చరే
ఏం లేదురా సింగ వెళ్ళిపోవురా,
ఎల్లిపోవురా
వెళ్ళిపోవురా సింగ బారిపోవురా.
ఎల్లిపోవురా సింగ పారిపోవురా.
మామా మీరే వాడలో ఎరగ
రే మేరే వాళ్ళు ఎరక చెప్తే మేరే వాళ్ళంతా వారి ఎరక మెచ్చి ఆ జాకెట్ కుట్టిపించారట.
వేరే వాడలేక చెప్తే వేరే వాళ్ళంతా మెచ్చి జాకెట్ కుట్టిచ్చిర్రా. ఏం లేదట్నా, ఏం లేదట్నా?
అబ్బా
జాకెట్ కూడా ఆయన తెలియలేదురా జాకెట్.
ఏయ్ నడుముకున్న వడ్డలా మూడు తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
ఏమన్నా పెట్టలము వాడు పెట్టే సింగ వాడు పెట్టే
నడుముకున్న వడ్డలా మూడు పెట్టనే తింగి ఓడి తెచ్చనే.
రెడీమేడ్ మూడు పెట్టనే సింగ వాడు పెట్టనే వడ్డలము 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 వడ్డలము
ఓరి నడుముకున్నా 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 నడుముకున్న వడ్డలా మూడు పెట్టనే ఓడి పెట్టనే.
ఏ లేపుకున్న బిడ్డలు మూడు పెట్టనే సింగి ఓడి తెచ్చినాయి.
నేను పెట్టినా సింగి నాదే పేరు.
నేను తెచ్చిన సింగినాదే పేరు.
నాదే పేరే సింగి నాదే ఊరే.
నాదే పేరు సింగనాదే పేరు.
ఏమో చిన్నే సులే నడుముకున్న వడ్డాల ఓడి పెట్టినాడు.
బిడ్డ నడుకున్న వడ్డాలు నేనే పెట్టాను అదే పేరు అంటుండు.
12 తులాలు.
దీని మోకానికి
చూడంగా అయితే వాడు పెట్టినట్టుగా అనిపించలేదు. మరి ఎప్పుడన్నా పెట్టిండా?
మోరదాడు.
అది కాదే.
పెట్టిందే నేను పెట్టినట్టు కనిపించలేదు అంటే మళ్ళీ
ఇప్పుడు ఈ దినమున బండి ఎంత ఉంది?
800.
750 రూపాయలకు తులం ఉంది.
తులం ఉన్నది. అన్న ఒక గుర్జే వండంత తెలియదు దీనికి.
12 తులం. గురుజా.
నాకా
అద్దులం అనే మాసం
మీదికి వచ్చినాం అనుకో పలుకుతుంది.
పాలినా సరే ఆరే
అద్దులం పైసలు.
మామా
నీ ముఖానికి ఒక 500 రూపాయలు చూపిరా నీ ముఖానికి.
నా తాడ 500 రూపాయలు.
కాబొల్లా వాడల్లా నేను, కాబొల్లా వాడల్లా నేను సత్యముతో ఎరగా చెప్తే, ఆ సత్యముతో ఎరగా చెప్తే, ఎరగబెట్టిరి తింగా బట్ట పెట్టిరే,
సత్యమూత ఎరగా చెప్తే, ఏ సత్యమూత ఎరగా ఎరగబెట్టిరే పింగా పెట్టేరా,
ఎరగబెట్టిరి తింగా బట్ట పెట్టిరి.
ఎరగబెట్టిరే పింగా వడ్డన పెట్టేరే
ఏమి లేదురా తింగా వెళ్ళిపోవురా.
పింగా ఎల్లు.
మామ కాపుల వాడలు ఎరగా నేను చెప్తే
కాపు వాళ్ళ చెప్తే కాపు వారి కాంతలంతా మెచ్చి పెట్టిర్రు అని అంటుంది. నీది ఏమి లేదట.
నీ ముఖంలో మనవాడ.
ఏం లేదా? ఏం లేదా? ఏయ్ చేతుకున్న చంద్రమక్క ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఏ ఎదుగున్న ఒక ఓడి పెట్టరే సింగి ఓడి పెట్టరే,
చేతుకున్న చంద్రమక్క ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
చేతుకున్న చంద్రబాబు ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఓ చేతుకున్నా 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 చేతుకున్న చంద్రమక్క ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
చంద్రబాబు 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 మామ నా చేతుకున్న చంద్రబాబు ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే,
ఓరి వాడు పెట్టనా సింగి వీడు పెట్టనా.
నా సింగి ఓడి పెట్టనే,
ఓరి నేను పెట్టినా సింగి నాదే పేరువాయ్.
నేను పెట్టినా సింగి నా పేరు.
ఓ సులే చేతుకున్న చంద్ర
వాడు కొడుక
నేను చిన్నేనే అన్నా కానీ చేతుకున్న చంద్రమక్క ఓడి పెట్టినాడు.
చిన్నారా వాడుకోవాలంజ కొడుక ఎట్లా వచ్చిరా, ఎట్లా బతికి మాగి నల్లగత్తావు?
చిన్నే అంతే అంతే. ఓ బాపు నువ్వు మాదిగిన నేను మాదిగినలు కత్తా నువ్వు మంగళినలు కత్తావు కదరా.
బాబు
అట్లా కాదురా, ఏదన్నా అడిగేది ఉంటే మాట మరి అక్కడ
చేతుకున్న చంద్రమక్క నేనే తెచ్చిన నాదే పేరు నాదే లెక్క.
మామ
ఈ చేతుకున్న చంద్రవంక కాదు.
దీని ముఖానికి
3 డజన్ల గాజులు.
దుర్గావాడలో నేను ఎరగ చెప్పినా దిగ ఎరగ చెప్పినా,
దుర్గావరమే
ఆ దుర్గావాడలో నేను ఎరగ చెప్పినా దిగ ఎరగ చెప్పినా,
దుర్గావరమే
ఆ ఎరగ పెట్టిరి తింగ తెచ్చి పెట్టిరి, ఆ ఎరగ పెట్టిరి తింగ తెచ్చి పెట్టిరి.
దుర్గమెత్తరే తుంగ తెచ్చి పెట్టరే, దుర్గమెత్తరే తుంగ తెచ్చి పెట్టరే,
ఏమి లేదురా తింగ ఎందుకు కట్టిరి,
తుంగ ఎందుకు
నువ్వు వెళ్ళిపోవురా తింగ పారిపోవురా.
తుంగ పోరా తుంగ పారిపోరా.
మామ
మామ.
బిడ్డ, తుర్క వల్ల వారి ఎరక చెప్తే తుర్క వాళ్ళంతా మెచ్చిపెట్టిరు గాజులు. అన్ని తెచ్చాము కానీ ఎరక చెప్పి బతికింది వారు. ఏయ్, ఎరక చెప్పి, ఎరక చెప్పి, ఎరక చెప్పి బతికి గింత పెద్దగా అయింది.
అంతేనా?
నీవేం
ఏయ్, సల్ల మీద గుళ్ళ పేరు ఓడి పెట్టినే, సింగి ఓడి పెట్టినే. సల్ల మీద గుళ్ళ పేరు ఓడి పెట్టినే, సింగి ఓడి పెట్టినే.
శాల మీద గుళ్ళ పేరు వాడు పెట్టనే, సింగి వాడు పెట్టనే.
వాడు పెట్టినా, సింగి వీడు పెట్టినా.
వాడు పెట్టినా, సింగి వీడు పెట్టినా.
సల్ల మీద, సల్ల మీద, సల్ల మీద, సల్ల మీద గుళ్ళ పేరు ఓడి పెట్టినే, సింగి ఓడి పెట్టినే.
గుళ్ళ పేరు. గుళ్ళ పేరు.